కలియుగం ప్రారంభంలో ప్రపంచమంతా పర్యటిస్తున్న అగస్త్య మహర్షి అధర్మం పెరుగుతోందని గ్రహించి ప్రజలకు దాన్ని పరిష్కరించే మార్గం కనుగొనాలని నిర్ణయించుకున్నారు. కాలం మార్పులను, అవ్యవస్థలను గమనించి దైవ సహాయం కోసం కాంచీపురం చేరుకుని కామాక్షి దేవిని దర్శించి ఆమె పూజలు చేసి తపస్సు ప్రారంభిస్తారు. అగస్త్యముని తపస్సుకి మెచ్చి విష్ణుమూర్తి హయగ్రీవాస్వామి రూపంలో ప్రత్యక్షమై, నీ తపస్సుకు నేను సంతోషించాను, ఏమి కావాలో కోరుకో అని ప్రశ్నించారు. అప్పుడు అగస్త్యముని, స్వామి పరంధామ, నీకు కోటి కోటి ప్రణామాలు. నీ దర్శన భాగ్యంతో నా జన్మ ధన్యమైనది. నా తపన అంతా కలియుగంలో సామాన్యజనులకి ముక్తిని పొందే మార్గం చూపించు తండ్రి అని వినమ్రతతో అడిగారు. విష్ణుమూర్తి, చాలా సంవత్సరాల క్రితం ఈ ప్రశ్న ఇంతకు ముందు కూడా ఉత్పన్నమైనది. కలియుగంలో మోక్షానికి రెండు పథాలు ఉన్నాయి. ప్రథమ మార్గం అన్ని భోగాలు విడిచి పరాశక్తి యొక్క నిర్గుణ రూపం గురించి జ్ఞానం సాధించడం. ఇది చాలా కష్టం. రెండవ మార్గం విష్ణు గుణాలతో కూడిన పరాశక్తిని పూజించడం. ఈ మార్గాన్ని అనుసరించడం వల్ల భక్తులు ఆధ్యాత్మిక ప్రయాణం ద్వారా ఆనందాన్ని పొందుతూ మోక్షం పొందగలుగుతారు అని బోధించారు. అగస్త్యుడు పరంధామ, పరాశక్తి ఎవరు అని ప్రశ్నించగా, ఈ ప్రశ్నకు సమాధానంగా నా అంశ అయిన హయగ్రీవ మహర్షి నీకు విపులంగా వివరించగలరు. మీరు ఆ జ్ఞానాన్ని ప్రజలకు తెలియజేసి వారికి మార్గదర్శనంగా నిలబడండి. ఈ జ్ఞానం ప్రజల ప్రయోజనాల కోసం ప్రసారం చేయాలి అని చెప్పి విష్ణుమూర్తి అదృశ్యమయ్యారు. అత అగస్త్య మహర్షి హయగ్రీవ మహర్షిని ఆశ్రమానికి తీసుకువెళ్లి ఆయనకు సత్కారాలు చేసి పూజించి మహర్షి పరాశక్తి గురించి బోధించండి అని వినమ్రతగా అడిగారు. అప్పుడు హయగ్రీవుడు లలితాదేవి పాదపద్మాలను మనసులో ధ్యానించి ఆ తల్లి అవతారాల గురించి చెప్పటం ప్రారంభించారు. పరాశక్తికి ఆరంభం లేదు, ముగింపు లేదు. ఆమె అనేక రూపాలతో సమస్త విశ్వానికి ఆధారం. ఆమె ప్రకాశించే అన్ని రూపాలను చెప్పడం ఎవరి తరమూ కాదు. అయినప్పటికీ నా పరిజ్ఞానం మేరకు నేను పరాశక్తి రూపాలను మీకు చెప్పటానికి ప్రయత్నిస్తాను. మొదటగా సృష్టి ఆరంభంలో బ్రహ్మ ధ్యానించినప్పుడు ప్రకృతి రూపంలో ప్రత్యక్షమై సృష్టికి సహాయం చేస్తుంది. రెండోసారి మహాశక్తి మోహినిగా అవతరించారు. ఈ పరిణామం దేవతలు మరియు రాక్షసులు సముద్ర మథనం చేసి అమృతం పొందడం కోసం జరిగినప్పుడు జరిగింది. అప్పుడు అగస్త్యుడు, హయగ్రీవా మహర్షి, కలియుగంలో భక్తులకు మోక్షాన్ని ఇచ్చే పరాశక్తి రూపం ఏది అని అడిగారు. హయగ్రీవుడు, లలితాదేవి రూపం మాత్రమే ఆ శక్తిని కలిగిన దేవి. ఆమె కథ విపులంగా చెబుతాను, ప్రత్యేక దృష్టి పెట్టి వినుము అని లలితాదేవి కథని ప్రారంభిస్తారు. ప్రాచీన కాలంలో దక్షుని కుమార్తె సతీదేవికి శివునితో వివాహమైంది. అయితే క్రమంగా దక్షుడు శివుని పట్ల ద్వేషాన్ని పెంచుకున్నాడు.
ఈ ద్వేషం వల్ల దక్షుడు శివునకు నివేదన చేయకుండా ఒక యాగాన్ని నిర్వహించాలనుకున్నాడు. అతను తన కుమార్తె సతీదేవిని కూడా ఆ యాగానికి ఆహ్వానించలేదు. సతీదేవికి తన తండ్రి దక్షుడు చేయబోయే గొప్ప యాగం గురించి తెలిసింది. ఆమెకి ఇతర వివరాలు తెలియలేదు. అయితే తన తండ్రి చేసే యాగానికి శివుని అభిప్రాయాన్ని పట్టించుకోకుండా వెళ్ళింది. తన కుమార్తెపై ఉన్న సహజ అనురాగాన్ని పట్టించుకోకుండా దక్షుడు ఆమెను అవమానించాడు. అంతేకాక శివుని తరచుగా నిందించాడు. శివ అవమానాన్ని తట్టుకోలేక సతీదేవి తన యోగ శక్తి ప్రజ్వలించిన అగ్ని మధ్య తన శరీరాన్ని అగ్నికి సమర్పించి ప్రాణత్యాగం చేసింది. ఈ విషాదం గురించి తెలుసుకున్న శివుడు కోపంతో జ్వలించాడు. ఆయన తన జటాజూటాల నుండి మహావీరభద్రుడిని సృష్టించి దక్షుడిపై దాడికి పంపించాడు. వీరభద్రుడు యాగాన్ని ధ్వంసం చేసి విష్ణుచక్రాన్ని కూడా లెక్క చేయకుండా దక్షుడి శిరస్సుని ఖండించాడు. దక్షుని భార్యలు శివుడిని ప్రార్థించగా శరణు వేడుకోనగా ఆయన వీరభద్రుడిని శాంతపరచి గొర్రె తలని దక్షునికి అమర్చి ప్రాణప్రతిష్ఠ చేసి దక్షునకు పునర్జీవితం ప్రసాదిస్తాడు. దక్షుడు తన తప్పులని తెలుసుకుని పరమేశ్వరుడిని క్షమాపణ కోరతాడు. సతీదేవి హిమవంతుడు మరియు మేనకులకి కుమార్తెగా తిరిగి జన్మించింది. వీరు అనేక సంవత్సరాలు తపస్సు చేసి సతీదేవిని తమ కుమార్తెగా పొందాలని ఆశించారు. జన్మించిన కుమార్తె పేరు పార్వతి అని పెట్టి ఆమెను ప్రేమతో పెంచారు. ఒకరోజు నారద మహర్షి హిమవంతుని వద్దకి వచ్చి ఇలా చెప్పారు: మీరు అదృష్టవంతులు. దివ్యశక్తి పరాశక్తి మీ కుమార్తెగా జన్మించింది. శివుడు మీ పర్వత శ్రేణిలో తపస్సు చేస్తున్నాడు. సతీదేవి ప్రాణత్యాగం చేసినప్పటి నుంచి ఆయన ఒక యోగి అయ్యారు. మీ కుమార్తెను ఆయన సేవకు పంపితే అది లోక కళ్యాణానికి దారి తీస్తుంది. నారద మహర్షి మాటలు విన్న హిమవంతుడు ఎంతో ఆనందంతో పొంగిపోయాడు. ఆయన తన కుమార్తె పార్వతిని తీసుకుని శివుని ఆశ్రమానికి వెళ్ళాడు. అక్కడ నంది అనుమతి తీసుకుని శివుని పూజించి పార్వతి ఆయన సేవ చేయడానికి అనుమతి కోరాడు. శివుడు సరే, ఆమె సేవ చేయవచ్చు అని అనుమతించారు. అప్పటినుండి పార్వతి శివునికి తదేకదీక్షతో సేవలందించేది. అయితే శివుడు యోగంలో తత్వమైన ఏకాగ్రత స్థితిలో ఉండేవారు. మరోవైపు తారకాసురుడు అనే రాక్షసుడు తన సైన్యంతో స్వర్గాన్ని ఆక్రమించి దేవతలను వేధించటం ప్రారంభించాడు. అందరూ బ్రహ్మ దగ్గరకు వచ్చి తమని కాపాడమని కోరారు. బ్రహ్మ వారందరితో ఇలా అన్నారు: శివుడి మరియు పార్వతీదేవి కుమారుడు మాత్రమే ఈ రాక్షసుని నశింపజేయగలడు. కాబట్టి మీరందరూ వారిద్దరి వివాహానికి యత్నించండి అని. అప్పుడు ఇంద్రుడు దేవతల రాజు మన్మథుడిని పిలిచి ప్రశంసించి, నీవు శివుని అనాసక్తిని తగ్గించి పార్వతీదేవిపై ప్రేమను అంకురింపమని కోరాడు.
మన్మథుడు ప్రశంసలు విని పొంగిపోయి ఇంద్రుడి ఆదేశానుసారం వెళ్లిపోయాడు. కాని మన్మథుడి భార్య రతీదేవి ఈ విషయం తెలుసుకుని మన్మథుడిని ఆపటానికి ప్రయత్నిస్తుంది. అయినప్పటికీ మన్మథుడు ఆమె మాట లెక్క చేయకుండా శివుని ఆశ్రమంకు వెళ్తాడు. అక్కడ అతను ఆధ్యాత్మిక శక్తితో శివుని ధ్యానస్థితిని భంగం చేయడానికి చైతన్యంతో వసంత ఋతువును సృష్టిస్తాడు. కామదేవుడు శివుని ఆశ్రమంలో దాగి శివుని ధ్యానస్థితిని చూసి భయంతో వణికిపోతాడు. అప్పుడు పార్వతి శివుని ముందుకు వెళ్తుంది. ఆమెను చూసి కామదేవుడు ధైర్యం కూడగట్టుకుంటాడు. పార్వతి శివుని వద్ద నమస్కారం చేయాలని దగ్గరగా చేరుకున్నప్పుడు ఆ క్షణంలో మన్మథుడు శివునిపై ఒక మన్మథ బాణం వేస్తాడు. దాని ప్రభావంతో శివుని మనస్సులో స్వల్పమైన మార్పు వచ్చింది. ఇది చూసి పార్వతి అంతరంగంలో పరమానందభరితురాలు అవుతుంది. అయితే శివుడు వెంటనే తన భావనను విశ్లేషించి ఎందుకు అలా జరిగిందో తెలుసుకోవడానికి చుట్టూ చూస్తాడు. దాక్కుని ఉన్న కామదేవుని చూసి వెంటనే శివుడు మూడవ కంటిని తెరిచి క్రోధాగ్నితో కామదేవుని బూడిద చేస్తాడు. పార్వతి భయంతో కళ్ళు మూసుకుంటుంది. ఆమె కన్నులు తిరిగి తెరిచే సమయానికి శివుడు తన అనేక అనుచరులతో ఆ స్థలాన్ని విడిచి వెళ్లిపోతాడు. హిమవంతుడు అక్కడకు వచ్చి ఆమెను స్వాంతనపరచి ఇంటికి తీసుకువెళ్తాడు. రతీదేవి తన భర్త మన్మథుడి మరణాన్ని చూసి ఏడవటం ప్రారంభిస్తుంది. వసంతుడు, వసంత ఋతువు దేవత, రతీదేవి దగ్గరికి వచ్చి ఆమెని ఓదార్చుతూ మన్మథుడికి బ్రహ్మ ఇచ్చిన శాపాన్ని వలన ఇలా జరిగింది. పరాశక్తి లలితాదేవిగా అవతరించి శివునితో వివాహం తర్వాత మన్మథునికి పునర్జీవితం ప్రసాదిస్తుంది. అంతవరకు ధైర్యం కూడా కట్టుకుని లలితాదేవిని ప్రార్థించు అని విన్నవిస్తాడు. శివుని రుద్రగణాలలో ఒక నాయకుడైన చిత్రకర్మ మన్మధుని భస్మంతో ఒక బొమ్మను తయారు చేశాడు. ఆ బొమ్మను శివుని దగ్గరికి తీసుకెళ్లాడు. అద్భుతంగా ఆ బొమ్మ శివుని సమీపానికి చేరగానే జీవం పోసుకుని ఒక యువకుడుగా ఆవిర్భవిస్తుంది. ఆ యువకుడు శివునికి మరియు చిత్రకర్మకు నమ్రతతో శిరస్సు వంచి నమస్కరిస్తాడు. ఈ అద్భుతాన్ని చూసి చిత్రకర్మ ఎంతో ఆనందంగా ఆ యువకుడికి శతరుద్రేయ మంత్రాన్ని ఉపదేశించి తపస్సు చేయమని ఉపదేశిస్తాడు. ఆ యువకుడు కఠిన తపస్సు చేయగా అది ఫలించి శివుడు అతనికి దర్శనమిస్తాడు. అతడు శివుని ఒక ప్రత్యేక వరం కోరాడు. నేను ఎవరితో యుద్ధం చేస్తే వారి శక్తిలో సగభాగం తగ్గిపోయి ఆ శక్తి నా శక్తితో జోడించబడాలి. అంతేకాక నాపై ఎలాంటి ఆయుధం కూడా ప్రభావితం చేయలేని శక్తిని కలిగించు.
శివుడు అతనికి కోరిన వరం ఇచ్చి అంతేగాక నీవు అరవై వేల సంవత్సరాలు రాజ్యం పాలించుగాక అని ఆశీర్వదిస్తాడు. బ్రహ్మదేవుడు ఈ దృశ్యాన్ని గమనిస్తూ భండా భండా అని అన్నాడు. భండా అంటే సంస్కృతంలో సిగ్గు సిగ్గు అని. ఈ సంఘటనతో అతనికి భండా అనే పేరు వచ్చింది. అతని స్వభావం వల్ల అతడు ఒక రాక్షసుడిగా మారి అసురుల ప్రాంతంలో ప్రవేశించాడు. అలా అతనికి భండాసురుడు అనే పేరు వచ్చిందని చెప్పవచ్చు. ఈ మధ్యలో మన్మథుడి అంగరాగాల నుండి ఇద్దరు రాక్షసులు జన్మించారు. వీరు విశుక్ర మరియు విసంగ. వీరు భండాసురుని ముఖ్యమైన సోదరులు అయ్యారు. అలాగే మన్మథుడి అంగరాగాలు నుండి వేలాది రాక్షసులు జన్మించారు. వారందరూ భండాసురుని అనుచరులు అయ్యారు. రాక్షసుల గురువు అయిన శుక్రాచార్యుడు వేలాది రాక్షసులు జన్మించిన విషయం తెలుసుకుని వారి వద్దకు వెళ్లి వారి ఆచార్యుడిగా బాధ్యతలు స్వీకరించాడు. అతను రాక్షసులను నిత్యానుష్ఠానాలు చేయమని ప్రేరేపించాడు. శుక్రాచార్యుడు రాక్షసుల శిల్పి అయిన మాయసురుడిని పిలిచి మహేంద్ర పర్వత ప్రాంతంలో ఒక కొత్త నగరాన్ని నిర్మించాలని ఆదేశించాడు. ఆ నగరానికి శూన్యక పట్టణం అని పేరు పెట్టాడు. ఆ తర్వాత శుక్రాచార్యుడు రాక్షసులందరినీ ఆ కొత్త పట్టణానికి తరలించి భండాసురుడిని ఆ రాజ్యానికి రాజుగా పట్టాభిషేకం చేశాడు. విశుక్రుడిని మరియు విసంగుడిని ఆ రాజ్యానికి యువరాజులుగా నియమించాడు. శుక్రాచార్యుడి మార్గదర్శకత్వంలో ప్రతి గృహంలో హోమాలు, వేద విద్యాభ్యాసం మరియు తపస్సు వంటి కార్యకలాపాలు నిరంతరంగా కొనసాగాయి. భండాసురుని రాజ్యం బలంగా స్థిరపడిన తరువాత అతడు తన సోదరులు మరియు మంత్రులతో సమావేశం ఏర్పాటు చేశాడు. ఆ సమావేశంలో అతడు ఇలా అన్నాడు: దేవతలు మన శత్రువులు. మన్మధుని చితాభస్మం నుంచి పుట్టిన మనము ఆ అదృష్టంతో ఇక్కడ ఉన్నాం. కాని దేవతలు మన్మధుని తిరిగి పునర్జీవుడిని చేయడానికి ప్రయత్నిస్తున్నారు. అది జరగకుండా ముందే వారిని పూర్తిగా నాశనం చేద్దాం. ఈ యుద్ధం మనము తెలివిగా సాగించాలి, లేకపోతే మనకు విజయావకాశం లేదు. మనము గాలి రూపం ధరించి వారి శరీరాలలో ప్రవేశించి వారి శక్తి రసహీనులని చేద్దాం. దీనితో వారు పూర్తిగా దెబ్బతింటారు. మూడు లోకాలోని జీవులను కూడా ఇలాగే కష్టాలకు గురిచేద్దాం అని. తర్వాత భండాసురుడు తన సైన్యంతో గాలి రూపంలో స్వర్గంలో ప్రవేశించి దేవతల చింతన శక్తిని, అందాన్ని, ప్రేమను మరియు సంతోషాన్ని నశింపజేశాడు. భూలోకంలో విశుక్రుడు ప్రజల సంతోషాన్ని, పరస్పర గౌరవాన్ని మరియు సహకార భావాన్ని నశింపజేశాడు. రసాతలంలో విసంగుడు ప్రజల మధ్య విభేదాలు సృష్టించి వారిని నశింపజేశాడు. భండాసురుని దుష్టకార్యాల కారణంగా మానవులు, దేవతలు అన్ని విధాలుగా శక్తిని కోల్పోతారు. భండాసురుని దుష్ట ప్రభావానికి గురైన దేవతలు తమ కష్టాలకు పరిష్కారం కోసం శ్రీహరిని ఆశ్రయించారు. శ్రీహరి దేవతలందరినీ మహాశంభువుని శరణుకోరాలని సూచించాడు.
శ్రీహరి వారి మార్గనిర్దేశకుడిగా బ్రహ్మాండం అంచులు దాటించి చిదాకాశంలో మహాశంభువుని స్తుతించడం ప్రారంభించాడు. అప్పుడు మహాశంభువు చిదాకాశంలో శూలం మరియు కపాలంతో మూడు కన్నులతో వారికి దర్శనమిచ్చాడు. పరాశక్తి చంద్రకాంతి వంటి ప్రకాశంతో పుస్తకం మరియు జపమాలతో ప్రత్యక్షమైంది. మహాశంభువు చిరునవ్వుతో దేవతలతో ఇలా అన్నారు: మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారో నాకు తెలుసు. ప్రళయం మూడు రకాలుగా జరుగుతుంది: ఆవంతర ప్రళయం, మహాప్రళయం మరియు కామ ప్రళయం. ఈ ప్రళయాలు ప్రతికల్పంలో చక్రాకార పద్ధతిలో జరుగుతాయి. మహాప్రళయం నుంచి లోకాన్ని రక్షించే బాధ్యత నాది, ఆవంతర ప్రళయం నుంచి రక్షించే బాధ్యత విష్ణువిది. కాని కామప్రళయం నుంచి రక్షించగలదెవరంటే అది లలితాపరమేశ్వరి మాత్రమే. ప్రస్తుత కామప్రళయం భండాసురుని చర్యల వల్ల ఏర్పడింది. ఈ పరిస్థితి నుంచి బయటపడటానికి లలితాదేవి ఆవిర్భవించాలి. ఆ లలితాదేవిని సృష్టించగల సమర్థత పరాశక్తికి మాత్రమే ఉన్నది. కాబట్టి మీరు ఆమెను శరణు కోరాలి. దేవతలు మహాశంభువుకు మరలా ప్రార్థన చేస్తూ పరాశక్తిని అనుగ్రహం పొందే మార్గం చెప్పమని వేడుకున్నారు. అప్పుడు మహాశంభువు మహాయాగం నిర్వహణను వివరించాడు. ఇది ఒక మహాయాగం. ఈ యాగంలో నేను వాయువు రూపాన్ని ధరించి హోమకర్తను అవుతాను. నా చిదగ్ని ఈ యాగంలో అగ్నిగా మారుతుంది. ఎండిపోయిన జల సముద్రం యాగ కుండంగా ఉపయోగించబడుతుంది. మిగిలిన ఆరు సముద్రాలు ఘృత బిందువులుగా సమర్పించబడతాయి. సృష్టి యొక్క ఐదు రకాలైన సృష్టులైన మనస సృష్టి, జరాయుజ సృష్టి, అండజ సృష్టి, స్వేదజ సృష్టి మరియు ఉద్భిజ్జ సృష్టి ఈ యాగానికి పశువులుగా భావించి పరాశక్తికి సమర్పించడం అంటే సృష్టి మొత్తం పరాశక్తికి అర్పించబడుతుంది. భూమి, పర్వతాలు, జలము, వాయువు మరియు ఆకాశం ఈ యాగానికి ద్రవ్యాలుగా ఉపయోగించబడతాయి. యాగం ముగింపులో మీరందరూ భక్తితో హోమకుండంలో దూకాలి. దానివల్ల లలితాపరమేశ్వరి ప్రత్యక్షమవుతుంది. మహాశంభువుడు లలితాదేవి ఆవిర్భావాన్ని కూడా వివరించాడు. లలితాదేవి చక్రరాజ రథంపై ప్రత్యక్షమవుతుందని, తన సహచరునిగా కామేశ్వరుని సృష్టిస్తుందని, ప్రపంచాన్ని పునరావాసం చేసి మరింత అందంగా మార్చుతుందని ఆయన చెప్పారు. ఆమె భండాసురుని నాశనం చేసి మన్మధునికి పునర్జన్మ ఇస్తుందని వివరించారు. దేవతలు మహాశంభుని మాటలు విని సంతోషించారు. మహాశంభువు పరాశక్తితో కలిసి యాగం నిర్వహణ ప్రారంభించేందుకు సిద్ధమయ్యాడు. పరాశక్తి క్రియాశక్తి రూపాన్ని ధరించింది మరియు మహాశంభువు వాయువు రూపంలో బ్రహ్మాండంలో ప్రవేశించాడు. వాయువు తన శక్తితో ఎండిన జల సముద్రంలో చిదగ్నిని వెలిగించాడు. ఆ అగ్ని పాతాళం నుండి బ్రహ్మలోకం వరకు వ్యాపించింది. చిదగ్ని యాగకుండం చుట్టూ నక్షత్రాలను పువ్వులు అలంకరించినట్లు అలంకరించారు. మహాశంభువు వేదసూత్రాలకు అనుగుణంగా యాగం నిర్వహించాడు.
ఆరు సముద్రాలను, ఐదు సృష్టులను అగ్నికి సమర్పించాడు. చివరగా దేవతలందరూ తమను తాము అగ్నికి సమర్పించుకున్నారు. యాగం ముగియగానే మహాశంభువు తన వాయు రూపాన్ని విడిచి తన నిజరూపంలో ప్రత్యక్షమయ్యాడు. హోమం ముగింపు తరువాత లలితాదేవి చిదగ్నికుండం నుండి చక్రరాజ రథం మీద కూర్చుని అవతరించారు. లలిత సహస్రనామంలో ఈ సంఘటనను చిదగ్నికుండ సంభూత, దేవకార్య సముద్యత మరియు చక్రరాజ రథారుడ అనే నామాలతో వర్ణించారు. ఈ రథం విశిష్టంగా నిర్మించబడింది. దీని పొడవు పది యోజనాలు, వెడల్పు నాలుగు యోజనాలు మరియు తలుపులు తొమ్మిది ఉన్నాయి. ఈ రథం నాలుగు వేదాలను చక్రాలుగా, పురుషార్థాలను గుర్రాలుగా మరియు ఆనందాన్ని జెండాగా కలిగి ఉంది. లలితాదేవి తనలో నుండి కామేశ్వరుడు అనే పురుష రూపాన్ని సృష్టించారు. తన సంకల్పశక్తితో ఆమె ఐదు బాణాలు, ఒక పాసం, ఒక అంకుశం మరియు ఇక్షుధనస్సు వంటి ఆయుధాలను సృష్టించి వాటిని తానే ధరించారు. ఆమె ఉదయ సూర్యుడి వంటి కాంతితో ప్రకాశిస్తూ పదహారు సంవత్సరాల బాలిక వయస్సు పోలికతో సంపూర్ణ అందాలతో కనిపించారు. ఆమె తన కుడి కన్ను నుండి విష్ణువు మరియు పార్వతిని, ఎడమ కన్ను నుండి బ్రహ్మ మరియు లక్ష్మిని మరియు మూడవ కన్ను నుండి రుద్రుడు మరియు సరస్వతిని సృష్టించారు. ఈ జంటలందరూ సృష్టిని కొనసాగించడానికి నియమితులయ్యారు. లలితాదేవి తన శరీరంలోని వివిధ భాగాల నుండి సృష్టిని విస్తరించారు. ఆమె కేశాల నుండి చీకటి, కళ్ల నుండి సూర్యుడు, చంద్రుడు, అగ్ని వంటి అనేక ప్రకృతి అంశాలను సృష్టించారు. ఆమె మాటల ద్వారా కవిత్వం, శ్వాసల ద్వారా వేదాలను మరియు ఇతర శరీర భాగాల ద్వారా శాస్త్రాలు, పర్వతాలు, గ్రహాలు మరియు శక్తులను సృష్టించారు. ఆమె కుండలిని శక్తి నుండి గాయత్రి దేవిని, అలాగే వివిధ దేవతలను సృష్టించారు. ఆమె ప్రధానమంత్రిగా మంత్రిని దేవి అయిన శ్యామలా దేవిని మరియు సేనాధిపతిగా దండనాథ దేవి అయిన వారాహిదేవిని నియమించారు. మంత్రిని దేవికి గేయ చక్రరథం, దండనాథ దేవికి కిరీచక్రరథం సృష్టించి ఇచ్చారు. లలితాదేవి నడుము నుంచి అరవై నాలుగు లక్షల యోగినులు, అరవై నాలుగు లక్షల భైరవులు మరియు ఎన్నో శక్తి సేనలను సృష్టించారు. లలితాదేవి భండాసురుడిపై యుద్ధానికి సిద్ధమయ్యారు. నాలుగు సముద్రాల శబ్దాల ఘోషతో, వివిధ వాద్యాలతో కూడిన ఆమె సైన్యం యాత్ర ప్రారంభించింది. లలితాదేవి యొక్క అంకుశం నుంచి సంపత్కరీదేవి అవతరించి కోటి కోటి ఏనుగులతో కూడిన సైన్యాన్ని నడిపిస్తూ ముందుకు సాగింది. పాసం నుండి అశ్వారూఢాదేవి అవతరించి పెద్ద గుర్రాల సైన్యంతో యుద్ధానికి ముందుగా నడిచింది.
సైన్యాధిపతి అయిన దండనాథాదేవి యుద్ధాన్ని ప్రారంభించేందుకు శంఖాలను ఊదించింది. ఆమె తన కిరీచక్ర రథం నుంచి దిగిపడి వజ్రఘోషం అనే సింహంపై కూర్చుని యుద్ధానికి సిద్ధమైంది. మరోవైపు మంత్రిని దేవి గేయ చక్రరథం మీద కూర్చుని తన సైన్యంతో సంగీతములు పాడుతూ యాత్రలో పాల్గొంది. లలితాదేవి శ్రీచక్రరాజ రథం మీద ఐదు ఆయుధాలు, ఇక్షుధనస్సు, బాణాలు, అంకుశం, పాసం మరియు శూలం ధరించి ముందుకు సాగింది. లలితాదేవి యుద్ధానికి సిద్ధమవుతుండగా భండాసురుని శూన్యక పట్టణంలో అనేక శకునాలు కనిపించాయి. భండాసురుడు తన సోదరులు విశుక్రుడు మరియు విసంగుడుతో అత్యవసర సమావేశం నిర్వహించాడు. విశుక్రుడు హోమాగ్ని నుండి లలితాదేవి జన్మించి యుద్ధానికి వస్తోందని సమాచారం అందించాడు. విసంగుడు ఈ యుద్ధానికి ముందు శక్తిసేన యొక్క శక్తిని తెలుసుకోవడం అవసరం అని సూచించాడు. భండాసురుడు వీరి మాటలను వ్యంగ్యంగా తోసిపుచ్చి యుద్ధానికి సేనలను పంపించాడు. భండాసురుడు దుర్మద అనే రాక్షసుడిని పంపగా సంపత్కరీదేవి తన ఏనుగుల సైన్యంతో అతన్ని ఎదుర్కొంది. ఆపై అశ్వరూఢ దేవి దుర్మదుడిని నాశనం చేసింది. రాక్షస సైన్యం యుద్ధంలో ఎడతెగకుండా ప్రతిఘటిస్తూ మాయా శక్తులతో సర్పదేవతలను ప్రదర్శించింది. ఈ సర్పాలు శక్తిసేనను కష్టాలకి గురిచేశాయి. నకులి దేవి గరుడాసనం మీద ప్రవేశించి తన ముంగిసల సైన్యంతో ఈ సర్పాలను చంపి రణసంబరిని గరుడాస్త్రంతో నాశనం చేసింది. భండాసురుడు ఈ పరాజయాల తర్వాత కిరికస అనే రాక్షసి పుత్రులను మూడు వందలు అక్షోహిణి సైన్యంతో యుద్ధానికి పంపాడు. ఈ రాక్షసుల కళ్లలో సూర్యుడి కాంతి ఉన్నందున శక్తిసేన అంధత్వానికి గురైంది. తిరస్కారిణి దేవి తమోలిప్తం అనే విమానంలో ప్రవేశించి అంధనాస్త్రం ప్రయోగించి రాక్షసులను పతనానికి గురిచేసింది. భండాసురుడు తన సోదరులతో మరోసారి చర్చ జరిపాడు. తన సైన్యం పతనానికి గురవుతున్నదంటే తాను తీవ్ర ఆగ్రహానికి లోనయ్యాడు. యుద్ధం మరింత ఉగ్రరూపాన్ని దాల్చింది. భండాసురుడి సైన్యాధిపతులు లలితాదేవి సైన్యాన్ని వెనుకవైపు నుండి దాడి చేయాలని నిర్ణయించారు. ఎందుకంటే ఆ వైపు రక్షణ తక్కువగా ఉన్నదని, సులభంగా దాడి చేయవచ్చునని వారి గూఢచారులు సమాచారం ఇచ్చారు. విసంగుడు అంధకారంలో దాడి చేస్తూ లలితాదేవి రథానికి దగ్గరగా చేరి అకస్మాత్తుగా దాడి చేశాడు. ఈ అనూహ్య దాడికి అణిమాది దేవతలు తట్టుకోగలిగినా అదే సమయంలో కుటిలాక్షుడు తన సైన్యంతో ముందువైపు నుంచి దాడి చేశాడు. విసంగుడి బాణం తగిలి లలితాదేవి చేతిలోని వీచికా పతకం కింద పడిపోతుంది. అది చూసి నిత్యదేవతలు ఆగ్రహించారు. లలితాదేవి అనుమతితో వహ్నివాసిని మరియు జ్వాలామాలిని దేవతలు అగ్నిపిండాల్లా ప్రకాశించి రాక్షసులను కనిపించేలా చేస్తారు. నిత్యదేవతలు విసంగుడి సైన్యాన్ని ఎదుర్కొని రాక్షస సైన్యాధికారులను చంపేశారు.
గాయాలతో విసంగుడు, కుట్టిలాక్షుడు పరారయ్యారు. లలితాదేవి నిత్యదేవతల ధైర్యాన్ని చూసి ఆనందించారు. మంత్రిని మరియు దండనాథ దేవతలు రక్షణ ఏర్పాట్లలో లోపాలను స్వీకరించి జ్వాలామాలిని దేవత సాయంతో ఒక వంద యోజనాల వెడల్పు, ముప్పై యోజనాల ఎత్తుగల అగ్నిప్రాకారం నిర్మించారు. దక్షిణ ప్రవేశద్వారాన్ని స్తంభిని దేవి రక్షణ కల్పించడంలో బాధ్యత వహించింది. భండాసురుడు తన ముప్పై మంది పుత్రులను యుద్ధానికి పంపగా లలితాదేవి కుమార్తె బాలాదేవి లలితదేవి అనుమతి తీసుకుని యుద్ధానికి వెళ్ళింది. తొమ్మిది సంవత్సరాల వయస్సు కలిగిన బాలాదేవి భండాసురుడి ముప్పై మంది పుత్రులను ఒకేసారి తన బాణాలతో చంపి తల్లి లలితాదేవి ఆనందానికి కారణమైంది. విశుక్రుడు అంధకారంలో విఘ్నయంత్రం పేరుతో ఒక మాయా శక్తిని ప్రయోగించి శక్తిసేనలో అలసట మరియు విభేదాలను సృష్టించాడు. ఈ విషయం శ్యామాదేవి, వారాహిదేవి లలితాదేవికి విన్నవించగా ఆమె కామేశ్వరుడి ముఖం చూసి చిరునవ్వు చిందించగా ఆ నవ్వు నుంచి మహాగణపతి అవతరించాడు. గణపతి ఆ విఘ్నయంత్రాన్ని దంతంతో ధ్వంసం చేసి శక్తిసేనను మేల్కొలిపాడు. ఆపై గణపతి విశుక్రుడిని ఎదుర్కొని గజాసురుడిని చంపాడు. విశుక్రుడు పరారయ్యాడు. తరువాతి దశలో మంత్రిని దేవి విశుక్రుడిని బ్రహ్మశిరాస్త్రంతో చంపగా దండనాథ దేవి విసంగుడిని హలాయుధంతో వధించింది. రాక్షస సేనాధిపతి కుటిలాక్షుడు మాత్రమే భండాసురుడి పక్కన మిగిలి ఉండగా భండాసురుడు తన రెండు వేల నూట ఎనభై ఐదు అక్షౌహిణి సైన్యంతో యుద్ధానికి బయలుదేరాడు. అతడు ఆభిలాము అనే భయంకర రథాన్ని ఉపయోగించాడు. ఇది ఒక వెయ్యి సింహాలచే లాగబడింది. అతని ఖడ్గానికి యాతన అని పేరు. లలితాదేవి శ్రీచక్రరాజ రథంపై యుద్ధరంగంలోకి ప్రవేశించి తన వెంట మంత్రిని, దండనాథ దేవతలు మరియు కోట్లాది శక్తిదేవతల సైన్యాన్ని తీసుకెళ్లింది. భండాసురుడు తన మాయా శక్తితో మధుకైటభ, రక్తబీజ వంటి పూర్వ రాక్షసులను పునఃసృష్టించాడు. దానికి ప్రతిగా లలితాదేవి తన గర్జనతో దుర్గాదేవి మరియు చండీ సప్తశతిలో వర్ణించిన ఇతర దేవతల్ని సృష్టించి ఆ రాక్షసులను సంహరించింది. భండాసురుడు మరిన్ని రాక్షసులను సృష్టించగా లలితాదేవి తన వేళ్ల నఖాల నుండి విష్ణువు దశావతారాలను సృష్టించి వారిని ఎదుర్కొన్నారు. చివరికి సూర్యుడు అస్తమించబోతున్న సమయం చూసి లలితాదేవి నారాయణాస్త్రం మరియు పాశుపతాస్త్రం ప్రయోగించి భండాసురుడి సైన్యాన్ని భస్మం చేసింది. చివరకు మహాకామేశ్వరాస్త్రం ద్వారా భండాసురుడిని సంహరించి అతని శూన్యక పట్టణంను దగ్ధం చేసింది. భండాసురుడి వధ అనంతరం బ్రహ్మ, విష్ణువు మరియు ఇంద్రాది దేవతలు లలితాదేవిని స్తుతించారు. వారు శివుడికి పుత్రుడు పుట్టడం కోసం మన్మధుని పునర్జన్మ అవసరమని ప్రార్థించారు. లలితాదేవి చిరునవ్వుతో కామేశ్వరుని వైపు చూసి ఆశీర్వదించగా మన్మధుడు పునర్జన్మ పొందాడు.
లలితాదేవి మన్మధునికి శివుడి మీద మళ్లీ మాయాబాణాలు సంధించమని సూచించి శివుడు పార్వతిని వివాహం చేసుకుంటాడని భరోసా ఇచ్చింది. మన్మధుడు శివుడిపై మరియు పార్వతిపై మాయాబాణాలు సంధించాడు. శివుడు పార్వతీ తపస్సుపై సంతోషించి ఆమెను వివాహం చేసుకున్నాడు. వీరి కుమారుడు సుబ్రహ్మణ్యుడు జన్మించి తారకాసురుడిని సంహరించాడు. లలితాదేవి కథ మన జీవితానికి మార్గదర్శకంగా వెలుగులు ప్రసరించే అఖండ జ్యోతి. ఇది కేవలం రాక్షసుడిపై గెలిచిన విజయగాథ కాదు, ఇది మనలోని చెడు అలవాట్లు, ప్రతికూల భావనలు మరియు నెగటివ్ ఆలోచనలపై మన ఆత్మశక్తిని వెలికితీసి విజయాన్ని సాధించేందుకు ప్రేరణనిచ్చే కథ. భండాసురుడు మన లోపల బలహీనతలకు, చెడు అలవాట్లకు ప్రతీక. అతను మన ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీస్తూ జీవితాన్ని నీరసత, నిరుత్సాహం మరియు పరిమితి భావాలతో నింపేందుకు ప్రయత్నిస్తాడు. అతని మాయాజాలంలా చెడు అలవాట్లు మన మనసును మాయాజాలంలో చిక్కుకునేలా చేస్తాయి. అవి మన వేగాన్ని తగ్గిస్తాయి, మన ఆశలను తగ్గించేస్తాయి మరియు వెనక్కి తగ్గమని మనసులో శబ్దిస్తాయి. కాని ప్రతి ఒక్కరిలో ఒక యోధుడు దాగి ఉన్నాడు. మీరు ఒక మహాయోధులు. మీలోనే లలితాదేవి వంటి దివ్య శక్తి, శాంతి, స్థిరత్వం మరియు ప్రకాశం ఉన్నాయి. ఆ శక్తిని గుర్తించి, ఆవిష్కరించి జీవితాన్ని విజయాలతో నింపండి. లలితాదేవి మనకు చెప్పే సందేశం స్పష్టంగా ఉంది. మీలోని దివ్యశక్తి ప్రతికూలతలను సమూలంగా నశింపజేసి జీవితాన్ని ఆశలు, ఉత్సాహం మరియు వెలుగులతో కళకళలాడేలా చేస్తుంది. ఆ శక్తి మీలోనే ఉంది. ఆ శక్తితో చెడు అలవాట్లను ఎదుర్కొని శాంతి, ధైర్యం మరియు విజయంతో నిండిన జీవితాన్ని గెలుచుకోండి. లలితాదేవి శక్తి స్మరణ మన విజయానికి తొలి అడుగు. ఆమె ఆధ్యాత్మిక శక్తితో మన శక్తి, ధైర్యం మరియు పట్టుదల ఏకమైతే విజయం సాధించడం తప్పదు. నీ చిత్తం ఒక చిదగ్నికుండం. అది ప్రతికూలతలను దహించగల శక్తితో నిండి ఉంది. ఆ అగ్నిని వెలిగించి దైవాన్ని స్మరిస్తే లలితాదేవి తత్వం మీలోనే వెలుగుతుంది. ఈ జ్ఞానాన్ని గ్రహించినప్పుడు మంత్రిని దేవి తెలివితేటల ద్వారా నీకు సరైన దారి చూపుతుంది. దండనాథ దేవి క్రమశిక్షణతో నీ అడుగులను బలపరుస్తుంది. సంపత్కారి పట్టుదలని, అశ్వరూఢా ధైర్యంని నీకు మానసిక మరియు శారీరక శక్తులను ప్రసాదిస్తాయి. నిరుత్సాహం కలిగినప్పుడు నీ భండాసురుడు నీలోనే ఉన్నాడని గుర్తించు. ధైర్యం అవసరమైనప్పుడు లలితాదేవి నీ వెంటే ఉందని నమ్ము. మార్పు కోరుకున్నప్పుడు నువ్వు చక్రరాజ రథాన్ని నడిపే మహాయోధుడివి అని గుర్తించు. నీ చైతన్యం నీ శక్తి, దైవం నీ తోడు. నీ జీవితం ఒక మహా విజయగాథ. శ్రీమాత్రే నమః.